తర్వాత ఆరోది ప్రియమైన బిడ్డలారా, గొర్రె పుట్టినది మొదలుకొని, అర్థమైందా? గొర్రె పుట్టినది మొదలుకొని కూడా కాపరికి గొర్రె బొచ్చు ఇస్తుంది. అంటే కాపరికి లాభాన్ని కలగజేస్తుంది. మరి అర్థమైందా? పుట్టినది మొదలుకొని గొర్రె ఏం చేస్తుంది తెలుసా? గొర్రె బొచ్చు ఇస్తుంది. బొచ్చు తెలుసు కదా మీకు అందరికీ. బొచ్చు అది ఎంతో విలువైనది. పూర్వకాలము మన పరిశుద్ధ గ్రంథంలో చూసినప్పుడు గొర్రె బొచ్చు కత్తిరించినప్పుడు, ఎందుకంటే ఆ దినాల్లో గొర్రెలే ఏంటిది వాళ్ళకి ఒక ఆస్తిగా ఉండేటువంటిది. ఈ వ్యక్తి ధనవంతులు అనడానికి దేని బట్టి ధనవంతులు అనేవారంటే గొర్రెలు మందలు ఉన్నప్పుడు. ఈ గొర్రె బొచ్చు పుట్టినది మొదలుకొని ఇస్తుందండి గొర్రె. ఏం దాని అర్థము? నీవు నువ్వు గొర్రెవైతే నీ కాపరికి ఏం కావాలి? లాభము కలగజేయాలి. నీ కాపరికి ఏం చేయాలి? ఉపయోగపడాలి. అటు యేసయ్యకి ఉపయోగపడాలి, సంఘానికి ఉపయోగపడాలి. నువ్వు ఏ రకంగా దేవునికి సంఘానికి ఉపయోగపడుతున్నావు? అందుకే ప్రభు అన్నాడు, బ్యాప్టిజం యోహాన్ అన్నాడు ఒక మాట, మారు మనసుకు తగిన ఫలాలు ఫలించండి. అర్థమైందండి? మారు మనసు తగిన ఫలాలు ఫలించండి. నువ్వు రక్షణ పొందావు, మంచిదే ప్రియులారా. నీ మూలంగా సంఘానికి ఏ రకంగా మేలు జరుగుతుంది? అర్థమవుతుందండి? మొట్టమొదటి గొర్రె బొచ్చు అది ఇస్తుంది. అది పుట్టినది మొదలుకొని 3 నెలలకు ఒకసారో 6 నెలలకు ఒకసారో ప్రియులారా ఇస్తూ ఉంటుంది. ఒకవేళ అది కత్తిరించబడలేదు అనుకోండి, చివరికి గొర్రె బరువు ఎక్కిపోయి ఏమవుతుంది? తన ప్రాణానికి హాని తెచ్చుకుంటుంది. అర్థమైందండి? అలాగనే నీవు సంఘానికి ఉపయోగపడకపోతే నీ మూలంగా సంఘ కాపరికి కావచ్చు, సంఘ సేవకులకు కావచ్చు, దేవునికి ఏం చేయాలి? నువ్వు రక్షణ పొందిన మొదలుకొని ఏం కావాలి తెలుసా? ఉపయోగకారిగా ఉండాలి. అది ఏ రకంగా ఉపయోగపడుతున్నది నీ నిర్ణయము. ప్రేమలారా, ఆ విషయాన్ని బాగా గ్రహించాలి. అర్థమైందండి? ఆ రోజు ఏం తెలుసా? పుట్టిన మొదలుకు ఏం చేస్తుంది గొర్రె? కాపరికి ఏం చేస్తుంది? ఉపయోగపడుతుంది, బొచ్చునిస్తుంది.
ఆ బొచ్చు ద్వారా ప్రియులారా మరి చలికి ఎండకి ఏం చేస్తారు? కాపరి కానీ ఇతరులు కానీ ఏమవుతారు ప్రియమైన బిడ్డలారా? కాపాడబడతారు. అంటే నీ మూలముగా, అంటే నువ్విచ్చే గొర్రె బొచ్చు మూలముగా, అర్థమైందా? సంఘానికి, సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులకు ఇతరులకి ఏం కావాలి? ఆదరణ, ధైర్యము, సంతోషము కలగాలి నీ మూలంగా. ప్రియులారా, గొర్రె బొచ్చుతో ఏం చేస్తారు? కంబలి తయారు చేస్తారు. మీకు తెలుసు కదా కంబలి. మీరు ఎంతమంది చూసి తెలియదు, తెలంగాణ సైడ్లో పోయినప్పుడు చాలా మంది గొంగళ్ళు ఉపయోగిస్తారు. మీకు తెలుసా? గొంగళ్ళు ఉపయోగిస్తారు. ముఖ్యంగా బీదవారు గొంగలు ఉపయోగిస్తూ ఉంటారు. ఈ గొంగడి ఒక చలికాలంలో కాదు, అన్ని కాలాల్లో కూడా ఉపయోగిస్తారు. ఇటు ఎండాకాలంలో, చలికాలంలో, వర్షాకాలంలో కూడా అన్ని కాలాల్లో గొంగళి ఉపయోగపడుతుంది. ఇది కూడా ఒరిజినల్గా గొర్రె బొచ్చుతో తయారు చేయబడిన గొంగళ్ళు. ప్రియమైన పిల్లలారా, అంతగా అన్ని కాలాలు కాపాడేది. చలి కట్టుకోకుండా, వర్షం తడిచిపోకుండా, చలి కలగకుండా ఏం చేస్తుంది? ఇది కాపాడుతుంది. ఆ రీతిగా నీవు కూడా గొర్రెవైతే ఏం చేయాలి చేస్తా? గొర్రెవైతే ఏం చేయాలి తెలుసా ప్రియమైన బిడ్డలారా? గొర్రెవైతే ఏం చేయాలి తెలుసా ప్రియమైన బిడ్డలారా? నువ్వు అన్ని కాలాల్లో కూడా నీ కాపరికి, లేదా నీ మీద ఉన్న సేవకులకు కావచ్చు, సంఘంలో విశ్వాసులకు కావచ్చు, అన్ని కాలాలు ఏం కావాలి? వారికి నెమ్మది, సమాధానాన్ని, ఆనందాన్ని కలగజేసేవాడుగా ఉండాలి. మరి మీకు అందరికి అర్థమవుతుంది కదండి. అంతేకాని వారి దుఃఖం కలిగించేటట్టుగా, వారి బాధ కలిగించేటట్టుగా ఏ మాత్రం ఉండకూడదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విషయాన్ని బాగా మనం అర్థం చేసుకోవాలి. మరి అనుకుంటున్నారండి? అంతేకాని నీ మూలంగా ఎవరికి బాధ కలగకూడదు. ముఖ్యంగా యవనస్తుల మీరు సంఘానికి కానీ మీ తల్లిదండ్రులకు కానీ బాధ కలిగించేట్టుగా ఉండకూడదు. తల్లిదండ్రులకి కాదండి, సంఘంలో ప్రతి విశ్వాసికి ఏం కావాలి? ఆదరణ, ధైర్యము, నెమ్మది కలగ చేయాలి.
నీ మూలంగా దుఃఖముతో ఉన్న వారికి, బాధలు ఉన్న వారికి, ఇతరులకు కూడా ఏం కావాలి? ఆదరణ కలగాలి. ఏ రకమైన గొంగడి, దాంతో తయారు చేయబడిన గొంగడి గొర్రె బొచ్చు ఏం చేస్తుంది ప్రియులారా? చలికి వెచ్చదనం ఇస్తుంది, ఎండకి చల్లదనం ఇస్తుంది ప్రియమైన బిల్లారా. అలాగే వర్షానికి తడవకుండా ఇటు వెచ్చదనము ఇటు చల్లదనం రెండు కలిపి ఇస్తుంది. ఆ రీతి ఒక విశ్వాసి, ఒక గొర్రె ఏం చేయాలి? రక్షణ పొందిన మొదలుకొని ఏం చేయాలి? ఆ రీతిగా సంఘ కాపరికి, సంఘ సేవకులకును, సంఘానికి, అలాగే నీ గృహానికి, నీ ఇంట్లో కూడా ఆ రీతిగా ఉండవలసినదే ఉన్నది. రక్షణ ఇదే నువ్వు గొర్రెకు ఒక లక్షణము, ఇదే గొర్రెకున్న గొప్ప మంచి లక్షణము. తర్వాత ఏడవది ప్రియులారా, గొర్రె ఎదిగుతుంది. వాడు ఏం చేస్తుంది? ఎదిగి తన కాలం ఏం చేస్తుంది ప్రియమైన బిల్లారా? మరొక గొర్రె పిల్లను కంటుంది. ఎందుకంటే గొర్రె ఏం చేస్తుంది? ఎదుగుతుంది, ఏం చేస్తుంది? మళ్ళీ అది పిల్లల్ని పెడుతుంది. అదే రీతి విశ్వాసం నీవు గొర్రె పిల్లవైతే నువ్వు కూడా ఏం చేయాలి? ఎదగాలి. ఏ స్థాయికి ఎదగాలి? నువ్వు రక్షణ పొందడమే కాకుండా ఇంకొక ఆత్మ రక్షించే స్థితికి ఎదగాలి. అర్థమవుతుందండి? అది గొర్రెకున్నట్టు ఇంకో లక్షణం. గొర్రె చూడడమే కాదు, తన వల్లే ఇంకొకరిని కూడా ఏం చేస్తుంది? గొర్రెల్ని అభివృద్ధి చేస్తుంది. అలాగనే నీ మూలంగా నీవు గొర్రెవు, నీ మూలం ఇంకో గొర్రె కూడా ఏం కావాలి? కావాలి. అంటే నువ్వు రక్షణ పొందావు, నీ మూలం ఇంకొక ఆత్మ కూడా రక్షింపబడాలి. ఇది గొర్రెకున్నటువంటి ఇంకా గొప్ప మంచి లక్షణము. గొర్రెలనండి కాపరి పని ఏంటిదంటే గొర్రెలు కాపాడడం కాపరి పని. గొర్రెలను ప్రియులారా అభివృద్ధి చేయడం అనేది ఎవరి పని? గొర్రెల పని. మనం రక్షింపబడ్డావు, అనేక సంవత్సరాలు అయింది. ఎంతమంది రక్షించావు నువ్వు? ఎంతమంది కన్నావు? కన్నమంటే ఉట్టి కాదండి, ముందు ఆత్మల భారం కావాలి. ఒక తల్లి 9 నెలలు ప్రియులారా ఒక బిడ్డను ఇది ఏంది మోసిన రీతిగానే నువ్వు ఒక ఆత్మ రక్షించాలంటే కూడా ఏం చేయాలి? ఆత్మల భారం కావాలి. నేను కూడా ఆత్మ రక్షించాలన్నటువంటి బాధ, నేను రక్షింపబడ్డాను, నాలాగా నశించిపోతున్న ఆత్మలు చాలా మంది ఉన్నారు.
నీ స్కూల్లో, కాలేజీలో నీ తోటి స్నేహితులు. అవును, ఏ వయసు ఉన్నటువంటి వారు ఆ వయసు వాళ్ళు ఏం చేయాలి? నువ్వు రక్షించాలి. మంచి అవకాశం ప్రియులారా. ఏ వయసులో ఉన్నటువంటి యొక్క వారికి ప్రియులారా ఏంటంటే ఆ వయసులో ఉన్నటువంటి వారు ఏం చేయాలి? రక్షించవలసిన బాధ్యత ఉంది. ఈ విషయాన్ని మర్చిపోకూడదు. ఆ శబ్దం వినబడుతుందండి?
వినిపిస్తుందన్న.
మంచిది. అయితే ప్రియమైన బిడ్డలారా, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు బాగా అర్థం చేసుకోవాలి. గొర్రె ఏం చేస్తుంది ప్రియులారా? మరొక గొర్రెను కంటున్న రీతిగానే నీవు కూడా ఇంకొక ఆత్మను ఏం చేయాలి? రక్షించాలంటే ఆత్మల భారం కలిగి ఉండాలి. అలా కొంత ప్రయాసపడాలి. అప్పుడే నువ్వు రక్షణ పొందిన కానీ ఇంకొక ఆత్మను రక్షింపబడగలవు, రక్షించగలవు. ఆ రకంగా సంఘము అభివృద్ధి పొందుతుంది, మంద పెద్దగా అవుతుంది. నేను యేసుని నమ్ముకున్నానండి, మారు మనసు పొందాను, ఇక చాలు, అర్థమవుతుందండి. నా పని ఏంటంటే ప్రార్థనకు రావటము, మీటింగ్లో కూర్చోవడము, తర్వాత ఏం చేయడం, ఇంటికి వెళ్ళిపోవడము, అంతే నా పని. ఈ ఆత్మను రక్షించేది వేరొకరి పని అని ఒకవేళ నువ్వు అనుకున్నట్లయితే ప్రియులారా, నీవెవరివి? గొడ్రాలైనటువంటి గొర్రెవి, అంటే ఎదగలేనటువంటి గొర్రెవి. విషయం బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రియులారా, ఏడు విషయం ఏం చేస్తుంది తెలుసా? గొర్రె ఏం చేస్తుంది? ఇంకో గొర్రెని ఏం చేస్తుంది? కంటుంది, ఎదుగుతుంది ముందు. అలాగే కొద్దిగా ఎదిగిన తర్వాత ఏం చేస్తుంది? అది కూడా గొర్రెలను కంటున్నట్టుగా నువ్వు కూడా ఆత్మలు ఏం చేయాలి? రక్షించవలసిన వాడవై దానవై ఉన్నావు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి కదా. మూడోది తర్వాత ప్రియులారా, ఎనిమిదవది ఏంటంటే ప్రియులారా, ఈ యొక్క గొర్రె ఎప్పుడు కూడా బురద అంటనివ్వదు. అనేకసార్లు చెప్పిన విషయము, బురదను ఏం చేయదండి? అంటనివ్వదు. అర్థమైందా? ఒకవేళ బురద ఉందనుకోండి ప్రియులారా, ఆ బురదను ఏం చేయ దాటి వెళ్ళిపోతుంది, ఎగిరి అవతల పడేస్తుంది. ఒకవేళ లేకుంటే దూరం ఉన్న చక్కని కాళ్ళు పెట్టి తీసేస్తుంది, అంతే తప్ప బురద ఏమాత్రం ఇష్టపడదు గొర్రె. అనేది అర్థమైంది. బురద అనేది పాపాన్ని చూపిస్తుంది, లోకాన్ని చూపిస్తుంది. కాబట్టి నువ్వు గొర్రెవైతే ఏం చేయాలి తెలుసా? పాపానికి కానీ లోకానికి కానీ ఏం చేయాలి? నువ్వు మలినము కాకూడదు. అందుకంటాడు నిజమైన భక్తి ఏమనగా అంటాడు యాకోబు రాసిన పత్రికలో. ప్రియులారా, ఒక మాట చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక ప్రియమైన బిడ్డలారా 1వ అధ్యాయము 1వ అధ్యాయంలో చదువుతాం చూడండి, 27 చదవండి. 1:27.
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే.
ఏంటంట? నిజమైన భక్తి ఏంటంటే ఇహలోక మాలిన్యము తన కంటకుండా తను తాను ఏం చేయాలి?
కాపాడుకొనుటయే.
కాపాడుకుంటే. గొర్రె ఈ లోక మాలిన్యమును అంటనివ్వదు. బురద కానీ అర్థమైందా, ఏ మాత్రం అంటనివ్వదు. అందుకే నేను చాలాసార్లు చెప్తుంటా ఉదాహరణ ఏంటంటే, నీవు గొర్రె పిల్లవైతే ఎక్కడున్నప్పటికీ కూడా నువ్వు గొర్రె పిల్లవే. అర్థమైందండి? ఐగుప్తు అంతఃపురములో ఉన్నా, అర్థమైందండి, నువ్వెవరివి? గొర్రె పిల్లవే. అర్థమైందండి? పోతీఫర్ భార్య ఇంట్లో ఉన్నా, పోతీఫర్ భార్య దగ్గర ఉన్నా నువ్వెవరివి? గొర్రె పిల్లవే. బబులోను రాజ్యంలో ఉన్నా ఎవరు నువ్వు? గొర్రె పిల్లవే. అర్థమవుతుందండి? నామాను ఇంట్లో, నయమాను ఇంట్లో ఉన్నా నువ్వెవరివి? గొర్రె పిల్లవే. నువ్వు యవనస్తుడు కావచ్చు, పెద్దవాడు కావచ్చు, చిన్నవాడు కావచ్చు, నువ్వు బాలుడు కావచ్చు, బాలురాలు కావచ్చు, ఎవరు నువ్వు? గొర్రె పిల్లవే. అదే పంది పిల్ల ఎందుకోండి, ఏమవుతుంది? ఎంత నిన్ను తీసుకొని వచ్చి మంచి శుభ్రం చేసి, మంచి డ్రెస్ వేసి, చాలాసార్లు ఫారిన్ కంట్రీస్లో ప్రియమైన పిల్లలు ఏం చేస్తారంటే పంది పిల్లలు కూడా ఏం చేస్తారు, పెంచుకునే వాళ్ళు ఉంటారు. మరి ఇండియాలో కూడా ఉన్నారో నాకు తెలియదు, కానీ ఏం చేస్తారు, దానికి మంచిగా డ్రెస్ వేసేసి మంచిగా దానికి సపరేట్ పరుపు అన్నీ వేసి మన దగ్గర ప్రియులారా ఏం చేస్తారు, పెంచుకున్నట్టుగా పెంచుకుంటూ ఉంటారు. ఎంత పెంచుకున్నా కూడా అది ఒకళ్ళ బురదను చూసింది అనుకోండి, అర్థమైందా? అయ్యో నాకు నన్ను శుభ్రంగా ఉన్నానే, నాకు మంచి బట్టలు వేశారే అని చూడదు. కానీ ఏం చేస్తుంది, వెంటనే బురదలో దూకుతుంది. ఎందుకంటే అది పంది కాబట్టి, పందికి పుట్టింది కాబట్టి, దానిలో ఉన్నది పంది బీజము, పంది స్వభావం కాబట్టి. మనం పుట్టింది ఎవరికి? యేసు క్రీస్తు యొక్క వాక్యమైన బీజం మూలంగా పుట్టాము.
వాక్యమనే బీజములకు జన్మించాము. అందుకే దేవుని వాక్యం మొదటి యోహానులో ప్రియులారా 5వ అధ్యాయంలో దేవుని మూలంగా పుట్టిన వానిలో ఆయన బీజము ఉంటుంది కాబట్టి వాడు పాపము చేయడు, చెయ్యజాలడు. అదే కాకుండా దేవుని మూలంగా పుట్టినవాడు తన్ను తాను భద్రము చేసుకొనును గనుక దుష్టుడు వాడిని ముట్టుడు అని ప్రియులారా మొదటి యోహాను 3వ అధ్యాయంలో ఒక మాట ఉంది, తర్వాత 5వ అధ్యాయంలో కూడా ఒక మాట ఉంది, రెండు మాటలు కూడా ప్రియమైన సహోదరి సహోదరులు. కాబట్టి అవసరం మీరు అర్థం చేసుకోండి. నీవు నిజంగా ప్రియులారా గొర్రె పిల్లవైతే నువ్వు ఎక్కడైనా ఉండు, నీ చుట్టూ పాపముండని నువ్వు మాత్రం ఏం చేస్తావు? అందులో తప్పించుకుంటావు, నిన్ను పవిత్రపరచుకుంటావు. ఎంతమంది బలవంతం చేయని ఏం చేయవు, ఏ స్థలంలో ఉండని ఏం చేస్తావు? పవిత్ర. ఎందుకంటే నువ్వు గొర్రె పిల్లవు కాబట్టి ఇహ లోకం మాలిని ఏం చేయవు, అంటనివ్వవు. ఒకవేళ నీలో నిజముగా గొర్రె పిల్లవు కాకపోతే ఇక మనము ఏమి చెప్పాల్సిన పనియే లేదు. కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకుందాం. తర్వాత చివరిగా ప్రియులారా 9వది ఏంటంటే ఈ గొర్రెలు చాలా విలువైనది. పూర్వకాలంలో ఈ గొర్రెల్ని ప్రియులారా ఈ గొర్రెల యొక్క ప్రియులారా లెక్కను బట్టి వాళ్ళు ధనవంతులని లెక్కించబడేటువంటి వారు కదా. పూర్వకాలంలో అబ్రహము, ఇస్సాకు, యాకోబులు, యోబు వీళ్ళందరూ ఆ టైంలో ప్రియులారా వారికి ఏంటి, ఎవరికి ఎక్కువ గొర్రెలు ఉంటే అందుకే గొర్రెల లెక్కలు ఇవ్వబడేది. కాబట్టి ప్రియులారా ఆ బట్టి పెద్ద విలువైనది. గొర్రెల బట్టి ఆ యొక్క వ్యక్తి యొక్క విలువ కూడా పెరుగుతుంది ప్రియమైన పిల్లారా. అలాగనే నీవెవరివి? దేవుని దృష్టిలో విలువైనది. నీ ద్వారా దేవునికి కూడా మహిమ కలుగుతుంది. అలాగే దేవుడు కూడా నిన్ను విలువైన వాడిగా, విలువైన దానిగా చూస్తున్నాడు. అందుకని మనం విలువైన వారమని గ్రహించి ఏం చేయాలి? వీళ్ళు మా విలువలు కాపాడుకోవాలి. అర్థమవుతుందండి? అర్థమైందండి? విలువ మనకి ఎప్పుడు ఉంటుందంటే నువ్వు ఉండే స్థానాన్ని బట్టి ఉంటుంది. అర్థమైందండి? నువ్వు ఉండేటువంటి స్థానం బట్టి ఉంటుంది. నువ్వు ఏ స్థానంలో ఉన్నావో గుర్తించి ఏం చేయాలి? దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా ఉండాలి.
ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. అందుకని ప్రియులారా, గొర్రెలు అంటే చాలా విలువైనది, ధనముగా ఎంచేటువంటి వారు ఆ దినాల్లో. అలాగే దేవునికి మనమే ధనము. అందుకే మన కొరకు ఏం చేశాడు తెలుసా? రక్తం పెట్టి మనల్ని కొనుక్కున్నాడు. అందుకే ఎవరొకరు మీరు విలువ పెట్టి కొనబడిన వారు, విలువ లేని వారు కాదు మీరు. బహుశా నీ దగ్గర డబ్బు లేకపోవచ్చు, అందం లేకపోవచ్చు, బలం లేకపోవచ్చు, జ్ఞానం లేకపోవచ్చు, అర్థమైందా? సరైన ఇల్లు లేకపోవచ్చు, సరైన వస్త్రం లేకపోవచ్చు, సరైన చదువు లేకపోవచ్చు. ఏది లేక నువ్వెవరు తెలుసా? దేవుని దృష్టిలో ఏమైనా విలువైన వాడవి. తన ప్రాణము కంటే ఎక్కువగా ఏం చేస్తున్నాడు దేవుడు? నిన్ను ప్రేమిస్తున్నాడు. అందుకే నీ కొరకు ఏం చేస్తాడు తెలుసా? రక్తము చిందించిన వాడుగా ఉన్నాడు. ప్రియమైన బిల్లారా, ఏం చేస్తున్నాడు? రక్తమును చిందించిన వాడుగా ఉన్నాడు. అందుకే మీరు విలువ పెట్టి కొనబడిన వారు, అమూల్యమైన వారు, అమూల్యమైన విశ్వాసం పొందిన వారు, అమూల్యమైనటువంటి రక్తం ద్వారా కొనబడిన వారు అని దేవుని వాక్యం ఏం చేస్తుంది మనకి క్లియర్గా తెలియపరుస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, విషయాన్ని మనం మర్చిపోకూడదు. అందుకనే దేవుడు ప్రియమైన పిల్లారా మరి మనల్ని గొర్రెలతో పోల్చాడు. కాబట్టి అన్ని లక్షణాలు కూడా ఏమైనా గొర్రెల్లో ఉన్నాయి. అందుకే మర్చిపోకుండా ఏం చేయాలి? మనం కూడా గ్రహించి ఏం చేయాలి? మనం కూడా ఏం చేయాలి ప్రియులారా? ఆ గొర్రె కలిగినటువంటి మంచి స్వభావము కలిగిన వారుగా ఉండాలండి ప్రియమైన సహోదరి సహోదరులారా. కాబట్టి గొర్రెలు ఉన్న బలహీనతలు మనకు తెలుసు. అయినప్పటికీ కూడా దేవుడు ఆ బలహీన కాబట్టి మనం కూడా గొర్రెలకు బలహీనము కాబట్టి మనకు నిత్యము కాపరి అవసరము. అన్ని బలహీనతలు ఉన్నప్పటికీ కూడా ప్రియులారా ఈ గొర్రెల్లో ఇన్ని మంచి లక్షణాలు ఉన్నాయి. అలాగే మనము బలహీనమని తెలిసి మనకు నిత్యంగా ఏం కావాలి? మనం కూడా ఏం కావాలి? కాపరి అవసరము. నేను కూడా గొర్రెనే, కానీ ఆ గొర్రెకున్న మంచి లక్షణాలు మనం కలిగిన వారికి ఉండాలన్నదే దేవుని యొక్క ఉద్దేశము. ప్రియులారా, చివరికి మన సృష్టిక మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కూడా ఏం చేశాడు? తన్ను తాను ఈ లోకాన్ని గొర్రె పిల్లగా ఏం చేశాడండి? ప్రియమైన పిల్లారా, గొర్రె పిల్లగా ఏం చేశాడు? తన్ను తాను ప్రియులారా ఈ లోకంలో ప్రత్యక్షపరచుకున్నాడు. గొర్రె పిల్లలాగా మన అందరి పాపాలు మోసుకొని ఏం చేశాడు? ఆ కల్వారిలో మన కొరకు ఏమయ్యాడు? సిలువలో వ్రేలాడాడు. విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ గొర్రె పిల్ల ఇన్ని మంచి లక్షణాలు ఉన్నట్టుగా మనం కూడా ఇటు లక్షణాలు కలిగిన వారం అంటే మనకు యేసయ్య కాపరిగా ఉంటాడు, మనం ఆయన గొర్రెలుగా ఉంటాము, మనకి ఎలాంటి లోటు కూడా కలగదు.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని దేవుని వాక్యం మనం చూస్తాం. కానీ ప్రియమైన బిడ్డలారా, మన బలహీనతలు మనం ఎరగాలి. అదే టైంలో ప్రియులారా, గొర్రెలకు ఉన్నట్టు మంచి స్వభావం కలిగిన వారు ఉన్నప్పుడు మన యొక్క మంచి కాపరైనటువంటి యేసు క్రీస్తు ఏం చేస్తాడు? మనం కూడా నడిపిస్తాడు. ఆ నడిపింపులో, ఆయన కాపరత్వంలో మనం గొర్రెలుగా మనందరం నడిపించి ప్రియమైన బిడ్డలారా, ఆ నిత్య మహిమ కొరకు మనందరినీ కూడా తీసుకుని వెళ్ళాలని ఆశపడుతూ ఈ వాక్యాన్ని ముగిస్తున్న ప్రభు ఈ వాక్యాన్ని దీవించును గాక. అందరూ కూడా మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదరుడా, మనకి అనేక దినాల నుంచి కూడా ప్రియులారా, గొర్రెల గురించి దావీదు తను తాను ఎందుకు గొర్రెగా అప్పగించుకున్నాడు, దేవుని ఎందుకు కాపరిగా ఆయన పోల్చుకుంటున్నాడు? ఎందుకంటే గొర్రె చాలా బలహీనమైనది. రెండోది, గొర్రెలకి కాపరి మీద నమ్మకం. తన దాన్ని ఏమీ చేసుకోలేదు, కాపాడుకోలేదు. అందుకే దానికి కాపరి అవసరం. కాబట్టి కాపరి మీద పరిపూర్ణ నమ్మకం ఉంచి, ప్రభు నీవే నాకు కాపరివని ఆయన వెంబడిస్తుంది, ఆయన స్వరం వింటుంది. అదే కాకుండా కాపరికి మేలు కలగజేస్తుంది. ఇవన్నీ విన్నాం ప్రియమైన బిడ్డలారా. మరి ఇది నీవు యేసయ్యని కాపరిగా ఉండాలని కోరుకుంటున్నావా? ఏసయ్యా, నేను కూడా గొర్రెలాగా బలహీనున్నయ్యా, నేను పడిపోతే లేవలేను, తప్పిపోతే తిరిగి రాలేను, నన్ను నేను కాపాడుకోలేను, కాబట్టి నువ్వు నాకు కాపరిగా ఉండయ్యా, నేను నీ యందు విశ్వాసం ఉంచుతాను ప్రభు, నీ స్వరం నేను వింటాను ప్రభు, నువ్వు చెప్పినట్టు నేను నడుస్తాను ప్రభు, ఎల్లప్పుడూ నీ ముఖం చూస్తూ నేను ఉంటాను ప్రభు, నీ సన్నిధిలో నేను ఆనందిస్తాను ప్రభు, నువ్వు నాకు పెట్టిన మేతను మేస్తాను ప్రభు, అలాగే నీ కొరకు నీకు మేలు కలిగించేవానుగా, అలాగే మంద అభివృద్ధి చేసేవానుగా ఉంటాను ప్రభు. నీకు వందనాలు ప్రభు, నీకు వందనాలని ప్రభు చేతి మనం అప్పగించుకుని ప్రార్థన చేద్దాం. Hallelujah. Thank you Jesus, thank you Lord, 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 thank you Lord. Praise Lord. యేసయ్యా, మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట వందనాలు ప్రభు. యవనస్తులైనటువంటి వారితో అందరితో కూడా మీరు మాట్లాడారు ప్రభు. నిజంగా మేము ఎంత బలహీనం ప్రభు, అయ్యా కనికరించుము, మాకు నీవు కాపరిగా ఉండాలి ప్రభు, వీళ్ళందరికీ కాపరిగా ఉండాలి. ఈ వాక్యం విని ప్రతి ఒక్కరికి కాపరిగా ఉండాలి అయ్యా.
అలాగే మేము నీ స్వరం విని, నీ నమ్మిక పెట్టి, నిన్ను వెంబడిస్తూ, అయ్యా నీ సన్నిధి నిత్యము కోరుకుంటూ, నీ సన్నిధిని అనుభవిస్తూ ప్రభు నీ కొరకు ఫలించేవారుగా అయ్యా ఉండాలి కృప దయచేయి. మమ్మల్ని ప్రత్యేక పరిశీలన చేసిన కృప దయచేసి మహిమ పొందాం తండ్రి. ఈ రాత్రికాలం ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని సమర్పిస్తున్నాం. నీవు వారి కాపరిగా వారిని గొర్రెలుగా ఉంచి నడిపించండి. ఎదుగుదల దయచేయండి. మహిమ పొందమని సమస్త మహిమ ఘనత మీరే పొందమని వెళ్ళిపోయి నాకు మీరు ఇచ్చినట్టు నీ గొప్ప ధన్యతను వందనాలు చెల్లిస్తూ వెళ్తున్న బిడ్డలతో మాకు వాసం నుంచి ఘనత పొందించమని సమస్తమైన మహిమా ఘనత నీకు ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము కూడొచ్చిన మనందరిలో సకల పరిశుద్ధులకు కూడా ఆయన రాకడ పర్యంతం తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు. Praise the Lord.